Yeah, good morning friends. ఈరోజు ప్రజాశక్తి ఎడిటోరియల్లో విభజన గోస అనే ఒక శీర్షికతోటి సంపాదకీయం ఇచ్చారు. చాలా నడుస్తున్న చరిత్ర చాలా అద్భుతంగా ఇచ్చారు. నిజంగా రేపు జూన్ ఫోర్త్ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టబోయే ఏ పార్టీ అయినా కూడా తప్పకుండా దీన్ని ఫాలో కావాల్సిందే. ఏ ప్రభుత్వం అయినా కూడా డెఫినెట్గా దీన్ని పరిగణలో తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కథన సారాంశం ఒకసారి మీకు చదివి వినిపిస్తా. ప్రజాశక్తిలో వచ్చే ఇంపార్టెంట్ కథనాలని మీకు ఈ మధ్య అప్పుడప్పుడు మీకు చదువుతున్నా. అందులో భాగంగా ఈ ఈ విభజన గోస అనే దాని మీద ఒక ప్రత్యేక కథనం ఇచ్చారు సంపాదకం, చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో లైవ్లోకి రావడం.
సుదీర్ఘ ప్రజా ఉద్యమాలతో సిద్ధించిన తొలి భాష ప్రయుక్త రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ విభజన స్వాతంత్రా స్వాతంత్రానంతర దేశ చరిత్రలో విషాదం కాగా, నేడు కేంద్రం ఇచ్చిన విభజన హామీలు పదేళ్ళైనా ఇప్పటికీ పెండింగ్లోనే మగ్గడం పార్లమెంటుకు, చట్టానికి పాలకులు చేసిన అవమానం. విభజిత ఆంధ్రప్రదేశ్కు తీరని ద్రోహం కూడా. పునర్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పొందుపరిచిన హామీలకు పదేళ్ళ కాలపరిమితి కాల పరిమితి విధించిన ఆ గడువు జూన్ రెండుతో ముగుస్తోంది. అప్పటితో చట్టంలోని ఆ భాగం చెల్లని చీటుగా మారిపోతూ ఉంది. లేదంటే గడువు పొడిగిస్తారా అనేది కేంద్రం చేతిలో ఉంది. ఇప్పుడున్న మోడీ క్యాబినెట్ అత్యవసర ఉత్తర్వులు ఆర్డినెన్స్తో గడువు పొడిగించవచ్చు. లేదంటే కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కొలువుదీరినా కూడా ఆర్డినెన్స్ పార్లమెంట్లో బిల్లు ద్వారా కాలపరిమితి పొడిగించవచ్చు. అన్ని విధాలుగా నష్టపోయిన విభజిత రాష్ట్రం కాలు కూడదీసుకొని నిలబెట్ నిలబెట్టడమే నిలబడడం కోసమే పలు హామీలు ఇచ్చారన్న వాస్తవాన్ని విస్మరించడమే ద్రోహంగా మారుతుంది. హామీల్లో అతి ప్రధానమైనది ప్రత్యేక హోదా. ఇది ముగిసిన అధ్యాయమని మోడీ సర్కార్ తేల్చేసింది. చట్టంలోనే జాతీయ హోదా కల్పించిన పోలవరం ప్రాజెక్టుపై కేంద్రానికి అన్ని కిరీటాలు. రెవెన్యూ లోటు సర్దుబాటు తీరిగ్గా తొమ్మిదేళ్ళు క్లియర్ చేసింది. ఫీజిబిలిటీ లేదని కడప ఉక్కుకు ఎగనామం పెట్టింది. రైల్వే జోన్ గాలికి వదిలేసింది. విద్యా సంస్థల ఏర్పాటు అరకొరే. పారిశ్రామిక కారిడార్లు, పెట్రో కెమికల్స్ ప్రాజెక్టులు, మెట్రో రైళ్లు, పోర్టులు, ఎయిర్పోర్టులు అన్నీ దిగదొడిపాయి. చివరికి విభజన జరిగి దశాబ్దం గడిచిన రాజధాని లేని రాష్ట్రంగా ఖ్యాతికెక్కిన ఢిల్లీ ఏలికలు ఇది దాచిన దాగని సత్యం. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఆస్తులు పంచాయతీ పదేళ్లైనా పేరబెట్టడం కేంద్రంలో బీజేపీ సర్కారు, రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ ప్రభుత్వాల వైఫల్యం అని చెప్పాలి. విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూళ్లలో పొందుపరిచిన నూట తొంభై ఆరు సంస్థల్లో పలు సంస్థలకు చెందిన ఆస్తుల పంపిణీ ఇంకా జరగనే లేదు. వందలాది ఉద్యోగాల పంపిణీ పెండింగ్లోనే ఉన్నాయి. ఆర్టీసీ వంటి పెద్ద సంస్థల వ్యవహారం ఇంకా కొలిక్కి రానే లేదు. దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఏపీకి రావాల్సి ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎనిమిది వేల కోట్ల విద్యుత్ బకాయిలు తెలంగాణ నుంచి రావాలని ఏపీ సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. నీటి గొడవలు తెలి తెలిసిందే. ఇక కృష్ణా గోదావరి ప్రాజెక్టులకు నీటి పంపకాలపై రెండు రాష్ట్రాల మధ్య తరచూ ఉద్రిక్తతలు నెలకొంటూనే ఉన్నాయి. కానీ కేంద్రం సమస్యలను సామరస్యపూర్వకంగా పరిష్కరించే బదులు విద్వేషాలను రెచ్చగొడుతుందని చెప్పాలి. పెత్తనాన్ని తన గుప్పెట్లో పెట్ తెచ్చుకొని రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుందని ఇది అత్యంత హేయమైన చర్య.
అంతర్జాతీయ జల న్యాయ సూత్రాల్లోని లోయర్ రిపరేటల్ రైట్స్ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి దక్కుతాయి. వాటిని పరిరక్ష పరిరక్షించాల్సిందే. ఏపీ విభజన కాంగ్రెస్, బీజేపీ కూడబలుక్కోవడం చేశాయి. కాబట్టి హామీలు నెరవేర్చే విషయంలో రెండు పార్టీలకు బాధ్యత ఉంది. ఈ పదేళ్లు కేంద్రంలో బీజేపీనే అధికారంలో నిలబెట్టింది. ఈ ప్రభుత్వమే విభజన హామీల తాత్సారానికి తాత్సారానికి ప్రధాన ముద్దాయి అని చెప్పొచ్చు. బీజేపీ వంచనను నిలదీసే నిలదీసి ప్రశ్నించే విషయంలో రాష్ట్రంలో తొలి ఐదేళ్లు అధికారంలో ఉన్న టీడీపీ కానీ, తర్వాత ఐదేళ్లు పాలన చేసిన వైసీపీ అవకాశంతో అవకాశవాదంతో వ్యవహరించారని చెప్పాలి. అందుకే విభజన జరిగి పదేళ్ళైనా కూడా పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి ఆటలానే ఉంది. ఏపీ తెలంగాణ మధ్య నీటి పంపకాలు, ఉద్యోగుల కేటాయింపులు, ఆస్తుల పంపిణీ ఇవన్నీ ఇరువురి మధ్య చర్చల ద్వారా సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలి. పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుందని చట్టంలో పేర్కొన్నారు. మరికొన్ని రోజుల్లోనే ఆ గడువు ముగుస్తున్నందున ఆందోళన కొందరు లేవదీస్తా ఉన్నారు. ఈ విషయంలో బీజేపీ సహజంగానే ముందుంటుంది. రెండు రాష్ట్రాల మధ్య సమస్యలపై సామరస్య పరిష్కారానికి కృషి చేస్తారని మొన్ననే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల అనంతరం త్వరలో ఏపీలో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వం కూడా అటువంటి పందానే అమలు చేయాలి. మాటల్లో మాత్రమే కాకుండా చేతల్లోనూ అదే స్ఫూర్తితో రెండు రాష్ట్రాలు కేంద్ర బీజేపీ కుయుక్తులను తిప్పికొట్టాలి. ఇది తెలుగు ప్రజ తెలుగు ప్రజలు ఐక్యతగా సాధించాల్సిన విషయం. సో చూస్తున్నారు కదా, ఏ ప్రభుత్వం ఏర్పడినా జూన్ ఫోర్త్ తర్వాత ఏ ప్రభుత్వం ఏర్పడినా కంపల్సరిగా ఈ విభజన హామీలను నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి కేంద్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చే ప్రభుత్వం ధీటుగా ఎదుర్కొని ఉద్యమం చేపట్టి ఉద్యమం స్ఫూర్తితో ఈ విభజన హామీలను సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హాయ్ అండి అనిల్ కుమార్ గారు. హైదరాబాద్ హైదరాబాద్ క్యాబినెట్ క్యాబినెట్ క్యాపిటల్ చేస్తారా? అవకాశమే లేదండి. ఆంధ్రప్రదేశ్లో సంబంధించి రాష్ట్రం విభజన జరిగిన తర్వాత విభజన హామీలు ఎన్నో ఉన్నాయి. ఒక్క విభజన హామీ కూడా పూర్తి చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్లో ఏమాత్రం ఆంధ్రప్రదేశ్పై ప్రేమ ఉన్నట్టు కనిపించట్లేదు. ఇచ్చిన హామీలను ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి తప్ప ఒక్క హామీని కూడా నెరవేర్చలేదంటే నిజంగా ఎంత బాధాకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ గతంలో గత ఐదేళ్ళు పాలించిన టీడీపీ కానీ, రీసెంట్గా వైసీపీ ఐదేళ్ళు పాలించిన వైసీపీ కానీ కేంద్రంతో చాప కింద నీరులా తమ పనులు చేసుకుంటూ పోతుంది తప్ప రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలు ఏ ఒక్కటి కూడా సాధించిన పరిస్థితి లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఎందుకంటే పదేళ్ళు గడిచిపోయాయి. ఈ పదేళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది, అది కూడా రేపు రెండుతోటి అయిపోతూ ఉంది. సో ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే ఇంకో మరో పదేళ్ళు హైదరాబాద్ రాజధానిగా పొడి పొడిగింపు ఇచ్చి మన రాష్ట్రానికి రావాల్సిన అనేక హామీలు, మన రాష్ట్రానికి రావాల్సిన అనేక ఆస్తుల విషయాలు కానీ, విద్యుత్ బకాయిలు కానీ ఏ ఒక్కటి కూడా సాధించే పోరాట పటిమతో సాధించిన పరిస్థితులు లేవు అని చెప్పదు ఈ పదేళ్ళు. ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే ఆంధ్రప్రదేశ్ కోల్పోవాల్సింది ఇప్పటికే చాలా కోల్పోయింది. ఇక మళ్ళీ సెటిలేట్ అయ్యే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో రేపు జూన్ ఫోర్త్ తర్వాత ఏర్పడే కొత్త ప్రభుత్వం ఈ విభజన హామీలన్నీ నెరవేర్చే దిశగా అడుగులేయాలని కోరుకుంటూ అనా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మీ అందరికీ ఈ రిక్వెస్ట్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. Thank you, thank you very much.